మా చెల్లి వచ్చింది తలటూరు నుంచి. కొబ్బరి నూనె ఇవన్నీ వేసి కాయటానికి వచ్చేటప్పుడు వాళ్ళ ఇంటికాడ నుంచే తెచ్చింది. ఆకులు పూలు అన్ని రకాల ఆకులు అవి చెప్పుద్ది. ఆ ఆకులు కూడా తను కాస్తుంది, తనే కాస్తుంది నూనె. నూనె కాసి వడకట్టి అవన్నీ చేసేది తనే. చూడండి, మీరు కూడా కాసుకుందరు కానీ. మణి చెప్పు.
గుంటగలడాకండి,
గుంట కదా
వేపాకండి, మందారాకండి, మందార పూలండి, కరివేపాకండి, ఇవన్నీ వేసి కాసుకోవాలండి. బాగా జుట్టు హెయిర్ బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది, జుట్టు కూడా బాగా పెరుగుద్ది. బాయ్. హలో హాయ్ అండి, బాగున్నారు అందరూ? కబ్బు నూనె కాసుకునే విధానం చెప్తున్నాను చూడండి. ఈ కబ్బు నూనె పోసుకుని దేశాల కబ్బు నూనె పోసుకోండి, మీకు ఎంత కావాల్సి వస్తే అంత పోసుకున్న తర్వాత ఆకులు కాస్త ఎక్కాక అందులో వేయాలండి. ఇదేం మల్లాకండి, ఇదేం కరివేపాకండి,
అలా అవన్నీ తీయలేవు.
ఇదేం మందారాకండి, మందార పూలండి, వేపాకండి, గుంటగరడాకండి, ఇవన్నీ వేసేసి కాయాలండి. మిక్సీ పట్టాలండి ముందు. మిక్సీ పట్టాక నూనె వేడెక్కాక అందులో వేసి కాయాలి. బాగుండండి, మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి, ఇలా కచ్చపిచ్చాగా దంచుకోవాలి, అదే మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా వేడెక్కాక వేసుకోవాలి అందులో అన్నీ ఇవన్నీ వేసుకోండి. ఆ నూనె బాగా మరకాగాలండి. ఈ ఆకులన్నీ అందులో ఎర్రగా ఏగిపోతాయండి. ఏనా అండి, ఇదిగోండి ఇవన్నీ ఇట్లా వేసేసి ఇవి బాగా కాగేదాకా తిప్పుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుందండి నూనె. తిప్పుతూ ఉండాలి.
ఈ కాస్తాకి ఒక అరగంట టైం పడుతుంది, మళ్ళీ తర్వాత తీస్తామండి. ఇదిగోండి, ఈ నురగ వస్తుంది చూడండి. ఆ నురుగంతా మాగిపోవాలి. ఎంత శుభ్రంగా ఏగితే ఆ నురుగు రాదు. శుభ్రంగా ఏగిపోవాలి అన్ని ఆకులు. తిప్పుతానే ఉండాలి, లేకపోతే నూనె మాడిపోతుంది, ఆకులు కూడా అడుగంటిపోతాయి. ఏగిపోయిందండి, కట్టేసానండి పొయ్య. కట్టేసి ఇదిగోండి ఇట్లా ఎర్రగా ఏగిపోయింది చూడండి. ఏగిపోయిందా, కట్టేసా. ఇదిగో నురగ కూడా ఆగిపోయింది, నురగలేదు. కట్టేసాను. అది చల్లారిపోవాలి బాగా. చల్లారిపోయాక అప్పుడు స్టీల్ గిన్నెలో కూడా కట్టుకోండి. ముందు స్టీల్ గిన్నెలో ఉడకట్టుకుని తర్వాత మీరు వాడుకునే దాంట్లో పోసుకోండి.
కాసాంగా మొన్న కాసింది మా మరదలు, అది వెళ్ళిపోయింది. మా మరదలు ఊరు వెళ్ళిపోయింది. వాడు గుడ్డ చక్క పంచి శుభ్రంగాను వడకాస్తున్నాం. ఏంటో రంగు కూడా కొబ్బరి నూనె రంగు కూడా మా బులుగు రంగు వచ్చేసింది. ఏంటో మరి ఎంత కమ్మన వాసన వస్తుంది, వాసన మట్టి. అమ్మా చూడు ఎంత చెత్త వచ్చిందో. ఒక రకం కాదు, మెంతులు గింతులు అబ్బో చాలా రకాలు వేసింది అనుకుంటా, చాలా రకాలు వేసింది. ఎంత వాడగడుతున్నాం చూసి. మీరు ఇట్లా కాసుకొని మా ఇంటికి ఊరినే వచ్చేస్తా, ఒక నెల రాకుంటే జనం నల్లగా వచ్చేస్తుంది నేరేడు కాయలు. అది సంగతి.
తుడు.
అబ్బా అమ్మ ఈ తలకు వాడుకోవాలమ్మా, తలకేనా?
అన్నదేంటి?
ఇది మంద ఒక రకం కాదు, అబ్బో పది రకాల దాకా వేసింది. మెంతులు, మందార పూలు, మందార ఆకులు, మల్లె ఆకులు, తెల్లమల్లి, ముద్దమల్లి, ఓయ్ ఇవన్నీ మొత్తం గొర్రె ఇంకా ఏది ఇది చాలా పొలాలు అంటుంటుందమ్మా. ఆ ఆకు, గుంటకర ఆకు, కరేపాకు, ఆ యాపాకు అన్నీ మొత్తం వేసేసింది.
గుంటగా
పది పది రకాలు వేసేసింది. రంగు కూడా నూనె కూడా కమ్మన వస్తుందమ్మా. తిప్పు పైకి లేపు, అది చూసావా? కొబ్బరి నూనె లేదు, కమ్మన వస్తుంది. అత్త రంగు వెళ్ళే ఉంది, రంగు మట్టికి వాసన కమ్మన వస్తుంది. ఇదంతా ఆకంతమ్మా తలకే తలకే స్నానం చేసినప్పుడు తలక రుద్దుకుని స్నానం చేయండి అమ్మ. ఇది పొడి మంచిదంట, ఇది మంచి, చాలా మంచిదంట. అది ఎట్టి పెడతా, తలకి నీళ్ళు పోతున్నప్పుడు రుద్దుకుంటూ పోతుంది కుంకుడుకాయ మళ్ళీ. తినబుద్ధి అవుతుందమ్మా, మంచి కమ్మన, అబ్బా కమ్మన వస్తుందమ్మా.